శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
భారతదేశంలో కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఎంతోమంది యోగులు, సిద్ధులు జన్మించి ప్రజలకు జ్ఞానబోధ, ధర్మబోధ చేస్తూ ఉండేవారని మనం చెప్పుకున్నాం కదా. అటువంటి మహానుభావులలో ఒక్కరైన శ్రీ సమర్థ రామదాసు స్వామి గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో శ్రీపాదుల వారు తమ పెద్దన్నగారైన శ్రీధర రామశర్మను భవిష్యత్తులో సమర్థ రామదాసు స్వామిగాను, వత్సవాయి నరసింహవర్మను ఛత్రపతి శివాజీగాను జన్మిస్తారని చెప్పారు అని చదువుకున్నాం కదా. ఛత్రపతి శివాజీని హిందూ సామ్రాజ్య ధర్మ సంరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ చేస్తావని, సమర్థ రామదాసును ఛత్రపతి శివాజీకి ఆధ్యాత్మిక గురువుగా మార్గనిర్దేశం చేస్తావని చెప్పారని మనం చదువుకున్నాం కదా. ఈరోజు మనం సమర్థ రామదాస స్వామి గురించి చెప్పుకుందాం. శ్రీ గురు చరిత్రను సిద్ధయోగి నామధారకుడికి చెప్పినట్లుగా, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర శంకరభట్టు చెప్పినట్లుగా, శ్రీ సాయిబాబా చరిత్రను హేమాద్ పంత్ చెప్పినట్లుగా, శ్రీ సమర్థ రామదాసు స్వామి వారి చరిత్రను శ్రీ నిత్యానంద యోగి విద్యాసాగరుడు అనే శిష్యుడికి చెప్పటం వలన లోకానికి వెల్లడయింది. శ్రీ నిత్యానంద యోగి, ఆయన శిష్యుడు విద్యాసాగరుడు ఇద్దరూ అక్కలకోటలో శ్రీ స్వామి సమర్థుల దర్శనం చేసుకుంటూ అనుష్ఠానాలు, సద్గ్రంథ పఠనాలు, సత్సంగాలు మొదలైన కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఒకరోజు విద్యాసాగరుడు శ్రీ నిత్యానంద స్వామి వారి దగ్గర కూర్చొని వినయంగా, స్వామి, నేను ఎన్నో తీర్థాలు క్షేత్రాలు దర్శించాను. కానీ వాటిని గురించి వివరంగా చెప్పేవారు ఎవరూ లేకపోవటం వలన నేను వాటి గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయాను. మీలాంటి మహాత్ములతో పాటు తీర్థయాత్రలు చేసి ఉంటే ఆయా క్షేత్రాల గురించి వివరంగా తెలిసి ఉండేది. తమరు దయతో అనుమతిని ఇచ్చినట్లయితే తమతో పాటు మరికొన్ని క్షేత్రాలు తీర్థాలు దర్శించాలని కోరికగా ఉంది అని అన్నాడు. నిత్యానందులు చిరునవ్వుతో, నాయనా, నీ అభిప్రాయం సరైనదే. ఏ క్షేత్రమైనా, ఏ తీర్థమైనా, ఏ దైవమైనా, ఏ సద్గురువైనా ఊరికే దర్శించినంత మాత్రాన ఏ ప్రయోజనమూ ఉండదు. వారి యొక్క మహాత్యాన్ని తెలుసుకుని సేవిస్తే ఫలితం అధికంగా ఉంటుంది, ఆనందం కలుగుతుంది. నీ ఇష్ట ప్రకారమే మనమిద్దరము క్షేత్ర సందర్శనం చేద్దాం అని తమ అనుమతిని ప్రసాదించారు.
గురు శిష్యులు ఇద్దరూ షోలాపూరు మీదుగా పండరీపురం చేరుకున్నారు. చంద్రభాగా నదిలో స్నానం చేసి అనుష్ఠానం ముగించుకొని ఆశ్రిత వత్సలుడు, అనాథ రక్షకుడు అయిన పాండురంగ విఠలుని దర్శించుకున్నారు. ఎందరో భక్త శిఖామణులు పాండురంగడిని దర్శించి, సేవించి, కీర్తించి ధన్యులైన విషయాలన్నీ శ్రీ నిత్యానందులు విద్యాసాగరుడికి చెప్పారు. అటువంటి భక్తులలో ముఖ్యులైన సక్కుబాయి, జ్ఞానదేవ్, నామదేవ్, తుకారాం, చోకమేళ, నరహరి మొదలైన పరమభక్తుల కథలన్నీ చెప్పారు. అక్కడి నుంచి కొల్హాపూరు, నరసింహవాడి, ఔదుంబర్ సందర్శించి క్రమంగా వాళ్ళిద్దరూ సతారా జిల్లాలోని సజ్జనగడకు చేరారు. ఆ దివ్యమైన క్షేత్రాన్ని చూడగానే వాళ్ళ మనసులలో అపారమైన శాంతి, ఆనందం కలిగాయి. వాళ్ళ మనసులు అప్రయత్నంగానే ధ్యానంలోకి వెళ్ళిపోయాయి. వాళ్ళు అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని చూసి పులకరించిపోతూ సజ్జనగడలో ఉన్న శ్రీ సమర్థ రామదాస స్వామి ఆశ్రమం ప్రవేశించారు. అక్కడ శ్రీరాముడి దర్శనము, హనుమంతుల వారి దర్శనము చేసుకుని ప్రసాదం స్వీకరించి విశ్రాంతిగా కూర్చున్నారు. విద్యాసాగరుడు శ్రీ నిత్యానంద యోగికి దగ్గరగా కూర్చుని కుతూహలంగా ఆయన ముఖంలోకి చూస్తున్నాడు. అప్పుడు శ్రీ నిత్యానంద యోగి, ఏమిటి విశేషం నాయనా? ఈ క్షేత్రంలో నీకు ఎలాంటి అనుభూతి కలిగింది? నీ ముఖం చాలా ప్రకాశవంతంగా కనిపిస్తోంది. నువ్వు చాలా ఉత్సాహంగా ఉన్నట్టు కనిపిస్తున్నావు అని అడిగారు. విద్యాసాగరుడు, స్వామి, ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైనదని, ఒక బ్రహ్మవేత్త సద్గురువు ఇక్కడ నివసించేవారని, ఆయన అనేక లీలలు చేశారని భక్తులు కొందరు చెప్పుకుంటూ ఉంటే విన్నాను. ఆ మహాత్ముని జీవిత విశేషాలను, ఆయన చేసిన లీలలను మీరు చెబితే విని తెలుసుకోవాలని అనుకుంటున్నాను. దయచేసి మీరు ఆయన గురించి చెప్పండి అని ప్రార్థించాడు. దానికి స్వామి శిష్యుడిని ప్రేమగా చూస్తూ ఇలా చెప్పారు. నాయనా, ఈ సజ్జనగడలో శ్రీ సమర్థ రామదాస స్వామి నివసించేవారు. ఆయన బ్రహ్మజ్ఞాని, తత్వవేత్త, సంఘ సంస్కర్త, సద్గురువు. మ్లేచ్చులు అంటే ముస్లిముల కబంధ హస్తాల నుంచి మాతృభూమిని రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్న ఛత్రపతి శివాజీకి తమ ఆశీస్సులను, అండదండలను అందించిన సద్గురువు, ఆధ్యాత్మిక గురువు శ్రీ సమర్థ రామదాస స్వామి. ఆయనకు తమ శిష్యులపై ఎంత ప్రేమో ఈ సమాధే చెబుతుంది. గురుదేవుల మహాసమాధి సమయంలో దూరదేశంలో ఉండి తరువాత విషయం తెలుసుకుని కళ్యాణ్ అనే శిష్యుడు సజ్జనగడకు చేరాడు. గురువును తలుచుకొని తీరని దుఃఖంతో కుమిలిపోతూ ఉంటే సమర్థరామదాస స్వామి సమాధిని చీల్చుకుని బయటకు వచ్చి శిష్యుడిని ఊరడించి మళ్లీ అంతర్ధానమయ్యారు. ఆ మహాత్ముని లీలలను గురించి ఎంత చెప్పుకున్నా అది తక్కువే అవుతుంది అని అన్నారు. విద్యాసాగరుడు, స్వామి గురుదేవా, అటువంటి మహాత్ముని లీలామృతం తనివి తీరా త్రాగేందుకు అవకాశం కలిగిన నేను ధన్యుడిని. దయచేసి చెప్పండి, నా మనస్సు శ్రీ సమర్థుల లీలలను వినటానికి ఎంతో ఉత్సాహపడుతోంది అని ప్రార్థించాడు. శ్రీ నిత్యానందుల వారు శిష్యుడిని ప్రసన్నంగా చూస్తూ, నాయనా విద్యాసాగర, నీ వలన ఆ మహనీయుని లీలలను స్మరించి దర్శించుకునే అవకాశం నాకు కలిగింది. ముందుగా ఆ కాలం నాటి దేశకాల పరిస్థితులను, శ్రీ స్వామి అవతరించటానికి కారణమైన స్థితిగతులను వివరిస్తాను, శ్రద్ధగా విను అని చెప్పటం ప్రారంభించారు. పవిత్ర భారతదేశంలో సూర్యవంశ రాజులు, చంద్రవంశ రాజులు అనేక మంది తమ పరిపాలనలో సుస్థిరమైన రాజ్యాలను స్థాపించి ప్రజలను కన్నబిడ్డలలాగా పరిపాలించేవారు. విక్రమాదిత్యుడు, శాలివాహనులు, అశోకుడు, చంద్రగుప్తుడు మొదలైన రాజుల చరిత్రలు మనకు ఈ విషయాన్ని చెబుతున్నాయి. క్రమంగా హిందూ రాజ్యంలో వలస రాజులు అనేక మంది చేరి తమ తమ ధర్మాలను, మతాలను వ్యాప్తి చేసేందుకు ప్రయత్నాలు చేశారు. కొన్ని కీలకమైన ప్రదేశాలలో రాజులకు సుగంధ ద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఇచ్చి ప్రలోభాలకు గురిచేసి పరాయి దేశస్థులు కొన్ని స్థానాలను ఆక్రమించుకున్నారు. వారి స్థానం పటిష్టం చేసుకునేందుకు చేసిన అనేక ప్రయత్నాలలో మత మార్పిడి అనేది అత్యంత ముఖ్యమైన దుష్టమైన చర్య. ఈ విషయాన్ని కొందరు స్వధర్మపరాయణులైన రాజులు, మంత్రులు, పురోహితులు వ్యతిరేకించారు, ఎదిరించారు. అధికార బలంతో ప్రజలను హింసిస్తుంటే, జీవహింస చేస్తూ ఉంటే, స్త్రీలపై అత్యాచారాలు చేస్తూ ఉంటే సహించలేక దుష్టులతో తలపడేవారు. ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడేవారు. వారితో పోరాడే శక్తి లేని వారు కుటుంబాలతో సహా దూర ప్రాంతాలకు వలసపోయేవారు. అటువంటి వారిలో కృష్ణాజీ పంత్ కులకర్ణి అనే ఆయన నిజాం షాహీ పాలనలోని పరిస్థితులు నచ్చక దూర ప్రాంతాలకు వలసపోయారు. ఆయన వంశంలోనే శ్రీ సమర్థ రామదాసు జన్మించారు. ఆయన చరిత్ర పుణ్యప్రదమైనది. చెప్పేవారు వినేవారు కూడా తరిస్తారు. కృష్ణాజీ పంత్ కులకర్ణి సనాతనమైన మహారాష్ట్ర బ్రాహ్మణుడు, రామభక్తుడు, ఆచారవంతుడు. ఆయన బీదర్కు సమీపంలో ఉన్న హిబిరామ అనే గ్రామానికి కుటుంబ సమేతంగా వలసపోయారు.
ఆయన అక్కడి ప్రజలను సన్మార్గమును అనుసరించటం వలన కలిగే లాభాలను బోధిస్తూ అందరినీ స్వధర్మాన్ని పాటించేలాగా ప్రోత్సహిస్తూ ఉండేవారు. ఆయనకు నలుగురు కుమారులు కలిగారు. పెద్దవాడైన దశరథ పంత్ వివాహమైన తరువాత తండ్రి సంపాదించిన ఆస్తిని తీసుకోవడానికి ఇష్టపడక దానిని తమ సోదరులకే వదిలివేసి భార్యతో పాటు దూరంగా ఉన్న జాడ్గామ్ అనే ఊరికి వెళ్ళిపోయాడు. ఆయన తన శక్తియుక్తులతో అరణ్యాలలో నివసిస్తున్న సంచార జాతులను, గొర్రెలను మేపుకునే గొల్లవాళ్లను సమీకరించి ఆ గ్రామంలో నివసించేలాగా చేశాడు. లఖుమాయి అనే ఆయనను గ్రామ పెద్దగా నిలిపి తాను సలహాదారుగా, పురోహితుడుగా, కులకర్ణి అంటే కరణంగా పనిచేసేవాడు. ఆ గ్రామ ప్రజలు జాడ్గాం అనే పేరును జాంబగాంగా మార్చుకుని ఐకమత్యంగా జీవించేవారు. దశరథ పంత్ రామ ఉపాసకుడు, గురుభక్తుడు, సాధు సజ్జనుల సేవ చేసేవాడు, సత్ప్రవర్తన కలిగినవాడు, శాంతంగా ధర్మంగా ఉండేవాడు. ఆయన ఆ చుట్టుపక్కల గ్రామాలను కూడా నిర్మాణాత్మకంగా ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దాడు. ఈయన కాలంలోనే ఆ ఊరిలో శ్రీరాముడికి, ఆంజనేయ స్వామికి దేవాలయాలు నిర్మింపబడ్డాయి. శ్రీరామనవమి, హనుమ జయంతి ఎంతో వైభవంగా జరిగేవి. ఆయనకు ఆరుగురు కుమారులు. వారిలో రామోజీ పంత్ పెద్దవాడు. తండ్రి మరణించిన తర్వాత రామోజీ పంత్ గ్రామాధికారి అయ్యాడు. ఆయన కూడా తండ్రిలాగే రామోపాసకుడు, ధర్మంగా ఉండేవాడు. వారి కుమారుడు సూర్యాజీ పంత్. వారి వంశస్థులందరూ సంప్రదాయాలకు చాలా విలువనిచ్చేవారు. సూర్యాజీ పంత్ కుమారుడిగా మహాత్ముడైన సమర్థ రామదాస స్వామి జన్మించారు. నాయన విద్యాసాగర, క్లుప్తంగా ఇది వారి వంశ చరిత్ర. మహాత్ములందరూ కారణజన్ములే. మనం రేపు శ్రీ స్వామివారి పుట్టుకకు కారణము ఈశ్వర సంకల్పాన్ని, ఆయన లీలలను తెలుసుకుందాం అని శ్రీ నిత్యానంద స్వామి స్వామిని స్మరించి నమస్కారం చేశారు. విద్యాసాగరుడు కూడా గురువుగారి లాగానే స్వామిని స్మరించి నమస్కారం చేశాడు.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.